నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయని చెప్పొచ్చు. ఇక టీచర్స్ ఎమ్మెల్సీలో మల్కా కొమరయ్య మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే 5,000 భారీ మెజారిటీతో గెలిచారు. ఇది ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అంజిరెడ్డి కూడా ఇప్పటికీ లీడ్లోనే ఉన్నారు. ఈ రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా bjp ఖాతాలోనే పడతాయని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకున్నారు. Are voice కూడా అదే చెప్పింది. అదే లెక్క ప్రకారం అంజిరెడ్డి కూడా గెలుపుకు దగ్గరగా ఉన్నారు. అయితే ఈ గెలుపుకు కారణం ఏంటి? ఈరోజు ఉపాధ్యాయులంతా మల్కా కొమరయ్యకు ఓటు వేయడానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి విశ్లేషించుకుంటే ఇంత భారీ మెజారిటీకి కారణాలు ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే 317 జీవో. ఈ 317 జీవో గురించి అందరికీ తెలిసిందే. భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట. ఈ జీవో మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాన్ని ముందుగా భుజానికి వేసుకుంది bandi sanjay. కేంద్ర మంత్రిగా ఉన్న, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న bandi sanjay ఆయన నేతృత్వంలో జైలుకు కూడా వెళ్ళారు. 317 జీవో చేపట్టి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఈ నేపథ్యంలో 317 జీవో మీద పోరాటం చేసిన బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న కిషన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పచెప్పారు. పార్లమెంట్ సెషన్ ముగిసిన వెంటనే 15 రోజుల నుంచి అక్కడే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ కి సంబంధించి ప్రతి కార్యకర్తను సమన్వయం చేసుకుంటూ ఈరోజు ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవ్వాలి అంటే bjp అధికారంలోకి రావాల్సిందే. ఉద్యోగులను అణువణువునా కూడా గత ప్రభుత్వ బీఆర్ఎస్, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మోసం చేసింది అనే విషయాలను చెప్పడంతో పాటు తనకిచ్చిన బాధ్యతను పూర్తిగా నిర్వర్తిస్తూ ప్రతి కార్యకర్తను కలుపుకుంటూ ఎవరెవరితో మాట్లాడాలి, ఏ ఉద్యోగ సంఘాలతో మాట్లాడాలని సమన్వయం చేసుకుంటూ ఈ రోజు మల్కా కొమరయ్య భారీ విజయానికి ముఖ్య కారకులయ్యారు. గతంలో కూడా రాష్ట్ర అధ్యక్షుడు bandi sanjay కొంత తీసివేయడం వల్లే అసెంబ్లీ సీట్లు తగ్గాయి, bandi sanjay ఉంటే ఇంకా అసెంబ్లీ సీట్లు పెరిగేవి అంటూ కూడా వాదనలు అయితే వినిపించాయి. చాలా మంది ఇప్పటికీ కూడా కామెంట్స్ లో పెడుతూ ఉంటారు, ఏదేమైనా కానీ సమస్య మీద పోరాడే నాయకులు bjpలో లేదా అంటే సమస్య మీద పోరాటంలో bandi sanjay తీరు వేరేగా ఉంటుంది. ఆ తీరే ప్రజలకు దగ్గర చేసింది అని చెప్పొచ్చు. ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ప్రధాని మోదీకి భక్తుడిగా ఉంటాను, పార్టీ మాత్రమే ముఖ్యం పదవుల కంటే కూడా అని మాట్లాడుతూ ఎక్కడైతే తనకు బాధ్యతలు అప్పచెప్తారో అక్కడ గెలిపించడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారు అనేది చాలా క్లియర్ గా ఈసారి mlc elections తర్వాత అది బహిర్గతమైందని చెప్పొచ్చు. దీంట్లో కిషన్ రెడ్డి గారు గురించి కూడా మనం మాట్లాడుకోవాలంటే ఎవరికైతే ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్తే అక్కడ గెలవడానికి అవకాశం ఉంటుంది అనే తీరు, ఆలోచించిన తీరును కూడా మనం మాట్లాడుకోవాల్సి అవసరం ఉంది. ఇప్పుడు 317 జీవో మీద bjp ఏ విధంగా పోరాటం చేస్తుంది, దాన్ని ఎత్తివేయించడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తుంది అనేది చూడాలి. ఉద్యోగస్తులకు సంబంధించి ఒక ప్రైవేటు విద్యా సంస్థల అధినేత అయిన మల్కా కొమరయ్య ఉపాధ్యాయుల కష్ట సుఖాలు తెలిసిన నేతగా ఖచ్చితంగా ఎమ్మెల్సీగా తమ గళాన్ని వినిపించగలుగుతారు. ఒక లీడర్గా ఎక్కువ మాట్లాడలేకపోవచ్చు, గట్టిగా మాట్లాడలేకపోవచ్చు, కానీ సమస్య మీద సరైన రీతిలో ప్రశ్నించడం ఖచ్చితంగా బీజేపీలోని మల్కా కొమరయ్యతో సాధ్యమవుతుంది అని అక్కడ ఉన్న ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఆలోచన చేసినట్టుగా ఎప్పుడైతే అభ్యర్థిగా ప్రకటించారో అప్పటి నుంచి ఆ నియోజకవర్గాల్లో తిరుగుతూ కుటుంబం మొత్తం కూడా మల్కా కొమరయ్య కుటుంబ సభ్యులంతా కూడా ప్రతి కార్యకర్తను కలుస్తూ, ప్రతి ఉద్యోగస్తుని కలుస్తూ ఈరోజు bjp అవసరం ఏముంది రాష్ట్రానికి, ఎమ్మెల్సీగా bjp స్థానం గెలుచుకోవడానికి అవసరం ఏముంది అనే విషయాన్ని తెలియజేయడంతో పాటు మహారాష్ట్రలో లాగా తెలంగాణలో కూడా ఫలితాలు తారుమారవడానికి అవకాశం ఉంది. తెలంగాణ రాజకీయాలు కూడా రసకందాయంగా మారడానికి ఎమ్మెల్సీ ఎలక్షన్లు దోహదపడుతున్నాయని తెలిసిన నేపథ్యంలో బండి సంజయ్కి బాధ్యతలు అప్పచెప్పడంతో bandi sanjay దీని మీద పూర్తి బాధ్యతలు తీసుకొని మల్కా కొమరయ్య గెలుపుకు కారణమయ్యారు అంటూ కూడా ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరైన నాయకుడికి సరైన బాధ్యతలు అప్పచెప్తే అక్కడ గెలుపు తథ్యం అనేది మరొకసారి రుజువైంది అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనివ్వండి. ప్రతి రూపాయి కూడా ఛానల్ ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.